జై శ్రీరామ్. శ్రీశైల మహాక్షేత్రం నుండి భక్తులందరినీ మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ, గురుగారు మీ శ్లోకాల కోసం ఎదురు చూస్తున్నాం రాత్రి పదకొండు గంటల వరకు అని భక్తులు తెలియజేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. కానీ పదకొండింటి వరకు అలా మేలుకొని ఉండొద్దని చెప్పి భక్తుల్ని కోరుతున్నాను. నేను రాత్రి ఎనిమిది ఎనిమిదిన్నర లోపు మీకు వీడియోలు పంపించేటందుకు ప్రయత్నిస్తాను. ఒకవేళ ఎనిమిదిన్నర తర్వాత కూడా రాకపోతే నేను కొన్ని అనివార్య కారణాల వల్ల వీడియో పంపించలేదు, ఆశీర్వచనాన్ని అందించలేదని మీరు గమనించగలరు. రాత్రి తొమ్మిది నుంచి తొమ్మిదిన్నర వరకు పడుకునేటందుకు ప్రయత్నించండి. ఎందుకంటే తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తం ఏదైతే ఉందో అది చాలా గొప్పది. బ్రాహ్మీ ముహూర్తం అసలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అనేటటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తాను. సూర్యోదయం ప్రతిరోజు ఒక్కొక్క విధంగా మారుతూ ఉంటుంది. అంటే ఒకే సమయానికి సూర్యోదయం అవ్వదు. సరే, ఉదాహరణకి మనకు ఆరింటికి సూర్యోదయం అవుతుంది అనుకుందాం. ఆరు నుంచి నలభై ఎనిమిది నిమిషాల ముందు, సరే నలభై ఎనిమిది కాకుండా నలభై ఐదు నిమిషాలు అనుకుందాం, మనకు కరెక్ట్ మనకు అర్థం అవుతుంది, వివరంగా తెలుసుకోవచ్చు. నలభై ఐదు నిమిషాలు తీసేయాలి, అంటే వెనక్కి వెళ్ళాలి. ఆరు నుంచి నలభై ఐదు నిమిషాలు వెనక్కి అంటే ఐదుంబావు, ఐదుంబావు నుంచి నలభై ఐదు నిమిషాలు వెనక్కి అంటే నాలుగున్నర, నాలుగున్నర నుంచి ఐదుంబావు వరకు బ్రాహ్మీ ముహూర్తం. అసలైతే నలభై ఎనిమిది నిమిషాలు. సరే, మనం ఒక మూడు నిమిషాలు దేవుంది, పోనీ ముప్పావు గంటను వినియోగించుకుందాం. ప్రతిరోజు ఓ గుర్తుగా మనం ఏం పెట్టుకోవచ్చు అంటే నాలుగుంబావు వరకు నిద్ర లేవటం, లేచి ఒక పావు గంట సమయంలో కాస్త శుద్ధి అవ్వటం, ముఖశుద్ధి చేసుకోవటం. స్నానం చేయవలసిన ఆవశ్యకత లేదు. స్నానం వీలైతే చేయవచ్చు, చేయకపోయినా కూడా కాస్త విభూతిని చేతిలో వేసుకొని అందరూ, స్త్రీ పురుషులు, పిల్లలు, వృద్ధులు అందరూ కూడా తడి తడి చేసుకొని ఆ భస్మాన్ని ఇలా రాసుకొని చేతులకు ఇలా పూసుకుంటే చాలు. దాన్ని భస్మ స్నానం అంటారు. అలా భస్మ స్నానం చేసి ఓ కుర్చీలో కూర్చొని చక్కగా కళ్ళు మూసుకొని భగవన్నామ జపం చేయాలి. బ్రాహ్మీ ముహూర్తంలో మరియు రా సాయంత్రం ప్రదోష సమయం, ఈ రెండు కూడా అత్యంత విలువైన సమయాలు. ఆ సమయాలలో చేసేటటువంటి భగవన్నామం కోటి రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. ఒక్కసారి రామ అంటే కోటి సార్లు రామనామ జపం చేసిన ఫలితం లభిస్తుంది. కాబట్టి నాలుగున్నర నుంచి ఐదుంబావు వరకు ముప్పావు గంట సమయంలో సహస్రం వెయ్యి సార్లు జపం చేయవచ్చు. చాలా విశేషం.
వెయ్యి సార్లు జపం చేస్తే, ఒక్కసారి జపం చేస్తే కోటి సార్లు అంటే వెయ్యి సార్లు అయితే వెయ్యి కోట్ల భగవన్నామ జపం అవుతుంది. రెండు అక్షరాలు చేయవచ్చు. హరి, శివ, దత్త, కాశీ ఇటువంటి నామాలు తీసుకొని ఏ నామం అయినా పర్లేదు. కాశీ అనే నామం అత్యంత విశేషమైంది, దత్తనామం విశేషమైంది, శివనామం అత్యంత విశేషమైంది, హరినామం అత్యంత విశేషమైంది. ఇవనుకోండి మనకు అరగంటలో వెయ్యి సార్లు అయిపోతాయి, సహస్ర జపం అయిపోతుంది. ఆ బ్రాహ్మీ ముహూర్తంలో చేసేటటువంటి జపం విశేష ఫలితాల్ని అనుగ్రహిస్తుంది. ఆ బ్రాహ్మీ ముహూర్తంలో లేవాలి అంటే రాత్రి పెందరాళే పడుకోవాలి. రాత్రి తొందరగా పడుకోకుండా బ్రాహ్మీ ముహూర్తంలో లేవటం అనేది శరీరానికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి తొమ్మిదింటికల్లా పడుకునేటందుకు ప్రయత్నించాలి, లేదా పదింటికన్నా పడుకొని తెల్లవారుజామున నాలుగు బావు సరే, లేకపోతే నాలుగున్నర కన్నా లేచి తొందరగా ఇచ్చేసుకొని భస్మ స్నానం చేసి ఈ విధంగా భగవన్నామ జపం చేసేటందుకు ప్రయత్నించండి. ఉదయం ఒక సహస్రం, సాయంత్రం ప్రదోష సమయంలో ఒక సహస్ర జపం. చెప్పాను కదా, రెండు అక్షరాల జపం, భగవన్నామ జపం తొందరగా పూర్తయిపోతుంది, మనకు విశేషమైనటువంటి ధైర్యాన్ని ఇస్తుంది. ఇక మొత్తం ఎటువంటి కష్టాలున్నా, ఎటువంటి అనారోగ్య బాధలున్నా, ఎటువంటి దోషాలున్నా అన్నీ భస్మమైపోతాయి. అటువంటి గొప్ప సమయం బ్రాహ్మీ ముహూర్తం మరియు ప్రదోష సమయం, సంధ్యా సమయం. ఇక చేసేటటువంటి భగవన్ నామం గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు కదా, అత్యంత విశేషమైంది భగవన్ నామం. కాబట్టి అలా చేసేటందుకు ప్రయత్నించండి, ఆ సమయంలో చేసేటందుకు ప్రయత్నించండి. సరే, లేవలేం గురువుగారు అనేటటువంటి వాళ్ళే ఎక్కువ మంది సుమారుగా. కాబట్టి ఉదయం ఆరింటికే లేచిన తర్వాత స్నానం చేసి ఒక ఇరవై నిమిషాలు సహస్ర జపం చేసేటందుకు ప్రయత్నించండి అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ ఈరోజు ఒక అద్భుతమైనటువంటి శ్లోకాన్ని మీకు తెలియజేస్తాను చూడండి. కష్టాలు కలిగినా నష్టాలు కలిగినా శాంతంబు వీడకు మనస. మనస్సు చాలా ప్రధానమైంది చెప్పా కదా. బ్రాహ్మీ ముహూర్తంలో ఆ భీముడు నిద్రలేచి కళ్ళు మూసుకొని మనస్సులో కాశీ విశ్వనాథలింగాన్ని ధ్యానిస్తూ స్వామికి అభిషేకం చేస్తాడు. మానసికంగా విశ్వనాథుడికి అభిషేకము బిల్వదళాలతో పూజ చేయడం వల్ల కైలాసంలోని సాక్షాత్తు శివపార్వతులకు ఆ యొక్క పూజ, శివపార్వతులు ఆ పూజని స్వీకరిస్తారు. నిన్న మీకు మొన్న మీకు తెలియజేశాను. కాబట్టి ఆ బ్రాహ్మీ ముహూర్తంలో మనస్సుని లగ్నం చేసి జపం జపం చేయాలి. కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా శాంత శాంతంగా ఉంటూ జాగ్రత్తగా సమయానికి నిద్రపోతూ ఉండాలి, ఆహారాన్ని స్వీకరిస్తూ ఉండాలి. ఇవేవి మానకూడదు, కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా.
ఎందుకంటే ఇవి మానామనుకోండి రాత్రి నిద్ర పట్టదు. రాత్రి రాత్రి నిద్ర పట్టకపోతే తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో లేవలేము. సరే పోనీ ఆరింటికైనా సరే మనస్సు నిశ్చలంగా ఉండాలి కదా. సరైన నిద్ర పట్టడం లేదు అనేటటువంటి వాళ్ళే ఎక్కువ మంది అయిపోతున్నారు ఇప్పుడు. కాబట్టి ఆ ప్రశాంతంగా ఉంచుకుంటేనే శరీరాన్ని మనస్సుని మనము నిశ్చలమైన భక్తితో భగవన్నామాన్ని జపించగలుగుతాం. నిర్వికారత్వము సహనశీలత్వము అభ్యసింపుము ఓయి మనసా అని మనకు పెద్దలు తెలియజేస్తున్నారు. చూడండి, మనకు దీని అర్థం ఎంత అద్భుతంగా ఉందో. సముద్రం పైకి చూడటానికి అలలతో హడావిడిగా ఉంటుంది. మనకు సముద్రం చూడటానికి భయం వేస్తుంది. అమ్మో బాబోయ్, ఏమిటి అలలు, ఏమిటి భయంకరమైనటువంటి రూపం, ఇంత పెద్ద జలపాతం ఏమిటి అని భయం వేస్తూ ఉంటుంది సముద్రాన్ని చూడగానే. కానీ సముద్రం లోపల ప్రశాంతంగా ఉంటుంది, గంభీరంగా ఉంటుంది, నిశ్చలంగా ఉంటుంది. సముద్రం లోపల ఎటువంటి గందరగోళాలు ఉండవు సముద్రం లోపల. అలానే మనిషికి కర్మానుసారంగా మనిషి చే పూర్వజన్మల్లో చేసినటువంటి కర్మ ఫలితం అనుభవించి తీరవలసిందే. కాబట్టి ఈ జన్మలో మనం సత్కర్మలు చేస్తూ ఉండాలి, పుణ్యకర్మలు చేస్తూ ఉండాలి. మనిషి కర్మానుసారము అనేక కష్ట సుఖములు, లాభ నష్టాలు, జయాపజయాలు వచ్చిపోతూ ఉంటాయి మనిషికి. నీవు మాత్రం నీవు మాత్రం లోపల ప్రశాంతంగా ఉంటూ ఈ యొక్క భగవన్నామ జపాన్ని చేస్తూ ఉండు, భగవంతుణ్ణి ధ్యానిస్తూ ఉండు అని చెబుతున్నారు. శరీరాలు ఎప్పటికైనా అదృశ్యమైపోయేవే. ఈ శరీరం అనేది శాశ్వతమైంది కాదు, మార్పు చెందుతూనే ఉంది. నిత్య ప్రళయం అని నిత్యమరణం, ప్రతిరోజు మరణిస్తూనే ఉంది ఈ శరీరం. అంటే మార్పు, మరణం అంటే ఏమిటి అర్థం? మార్పు. ఈ శరీరాన్ని వదిలిపెట్టి ఇంకొక శరీరాన్ని స్వీకరించడం అనేది మార్పు. ఎవరికి ఆ మార్పు? జీవుడికి, మన శరీరంలో ఉన్నటువంటి చైతన్యానికి, శివుడికి ఆ మార్పు. ఈ యొక్క జీర్ణమైపోయినటువంటి ఈ శరీరాన్ని వదిలిపెట్టేసి కొత్త శరీరాన్ని స్వీకరిస్తోంది మన యొక్క ఆత్మ. ఆత్మయే పరమాత్మ, జీవుడే దేవుడు. ఇది ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. మనమందరం కూడా పరమాత్మ స్వరూపులము. శరీరాలు ఎప్పటికైనా అదృశ్యమైపోయేవే, ఉండ ఉండేటివి కాదు. ఈ శరీరానికి ద్వంద్వాలంటారు. సుఖ దుఃఖాలు, జయాపజయాలు, లాభ నష్టాలు ఇవి వస్తూ ఉంటాయి. వీటిని ద్వంద్వాలు అంటారు. లాభము నష్టము, సుఖము దుఃఖము, ఇట్లా వీటన్నిటిని ఏమంటారు? ద్వంద్వాలు. ఇవి చలి, వేడి, ఇది కూడా ఒక భాగమే, ద్వంద్వాలలో భాగం. కాబట్టి ఇవి వచ్చిపోతూ ఉంటాయి ఈ శరీరానికి, అవి ఆత్మకు కాదు. మనము ఆత్మస్వరూపులం కాబట్టి శరీరం శాశ్వతం కాదు, నీ లోపల ఉన్న ఆత్మయే నీవు. కావున ఈ జన్మలోనే ఆత్మ సాక్షాత్కారం పొంది ప్రశాంతంగా జీవించు అని చెప్పి మనకు తెలియజేస్తున్నారు. ప్రశాంత జీవితం చాలా ప్రధానమైంది. ఆ ప్రశాంతత భగవత్ సంబంధమైనటువంటి సాధనలు చేస్తూ ఉంటేనే మనిషికి లభిస్తుంది. ఆ భగవత్ సంబంధమైనటువంటి సాధనలు జ్ఞానం ద్వారానే మనకు చేసుకోగలుగుతాం. జ్ఞానం జ్ఞాన సముపార్జన చాలా ప్రధానమైంది. జ్ఞాన సంబంధమైనటువంటి విద్యను అభ్యసించాలి. మనం అభ్యసిస్తూ మన పిల్లలకు కూడా తెలియజేయాలి. ధనము వెంట పరిగెడుతూ ఉన్నారనుకోండి, కొంతమంది ధనం వెంట పరిగెడుతూ ఉంటారు, విపరీతంగా ధనార్జన చేస్తూ ఉండాలని భావిస్తూ ఉంటారు. దానికి కామా పెట్టాలి. పోనీ పులిస్టాప్ పెట్టలేకపోయినా, పులిస్టాప్ పెట్టడం చాలా మంచిది, సరే పులిస్టాప్ పెట్టలేకపోయినా కామా అన్నా పెట్టాలి. ఎందుకోసం? సిరిదా వచ్చిన వచ్చును సలలిత నారికేళ సలిలము భంగిన్ శ్లోకం ఇచ్చేశారు. సిరిదా పోయిన పోవును కరిమృంగిన వెలగ పండు కదరా సుమతి. ఆ ధనం ఏదైతే ఉందో మనం సాధనలు చేస్తూ ఉంటే వచ్చేస్తుంది, మనకు వచ్చే ధనం ఎక్కడికి పోదు. ఎలా అంటే కొబ్బరి కొబ్బరి బోండంలో నీళ్లు ఎలా ఎలా వచ్చాయి, ఎప్పుడు చేరాయి మనం చెప్పగలమా? తెలియదు. అలా వచ్చేస్తుంది. ఇక పోయే సమయం వచ్చినప్పుడు పోతుంది, అది అది ఆగదు. ఏనుగు ఒక వెలగపండును మింగుతుంది, మింగేసి ఆ డొప్పను మాత్రం వెనకాల నుంచి విసర్జిస్తుంది. మరి లోపల ఉన్నటువంటి గుజ్జు ఎక్కడ పోయిందంటే అంటే సమాధానం లేదు, అది పోయిందంతే. అలానే వచ్చే ధనం, మనకు వచ్చే ధనం మనం ఎక్కడ ఉన్నా వచ్చి తీరుతుంది. దాని గురించి ఆధ్యాత్మిక సాధనలు ఆపక్కర్లేదు. పైగా మనం మనకు చూడండి సమయం గట్టిగా ఒక ఉదయం ఇరవై నిమిషాలు, సాయంత్రం ప్రదోష సమయంలో ఇరవై నిమిషాలు, మిగిలిన సమయం మొత్తం కూడా సా ఈ యొక్క ఉద్యోగాలు ఉద్యోగాలు మొదలైనవి చేస్తూ ఉండవచ్చు. ధన సముపార్జన అసలు చేయవద్దు అని చెప్పట్లేదు. కాస్త సమయం ఆధ్యాత్మిక సాధనలకు వినియోగించాలి అని మనకు పెద్దలు చెప్తున్నారు. నిద్ర ప్రధానమైంది. ఓటీలు చేస్తారు చాలామంది, అంటే రెండు డ్యూటీలు చేయటం, శరీర పతనం అయిపోతుంది, శరీరము శుష్కించిపోతుంది కదా. ఎప్పుడో ఒక్కసారి పర్వాలేదు. ఇక నైట్ డ్యూటీలు చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి ఇవన్నీ మనం, మన శరీరం చాలా విలువైంది, దీన్ని కాపాడుకుంటూ యథాశక్తిగా ధన సముపార్జన చేస్తూ మనకు వచ్చే ధనం ఇక్కడ రాకపోదు. ఆధ్యాత్మిక సాధనలు చేయాలి. కనకధారా స్తోత్రం ఉంది, ఆ స్తోత్రాన్ని పారాయణ చేయాలి ప్రతిరోజు ఒక్కసారి. త్రిసంధ్యం యః పఠే నిత్యం సకుబేర సమోభవేత్. ఉదయము ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, సాయంత్రం ఒకసారి కనకధారా స్తోత్ర పారాయణ చేయడం వల్ల కుబేరుడంతటి ధనవంతులవుతారు అని మన గురువుగారు చెప్పారు ఆదిశంకరులు. కాబట్టి సరే, మధ్యాహ్నం ఏదైనా ఆఫీస్కి వెళ్ళి కుదరకపోయినా ఉదయం ఒకసారి, రా సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఒకసారి అయినా కనకధారా స్తోత్ర, సాయంత్రం రెండు సార్లు లేదా ఉదయం రెండు సార్లు, సాయంత్రం ఒకసారి కనకధారా స్తోత్రం ఆడవాళ్ళు కూడా చేయవచ్చు, మగవాళ్ళు చేయవచ్చు, అందరూ చేయవచ్చు. కాబట్టి ఇలా చేస్తూ ఉంటే కుబేరుడంతటి ధనవంతులు అయిపోతాం తేలిగ్గా. ఇవన్నీ అద్భుతమైనటువంటి మార్గాలు. భగవన్నామం జపించడం వల్ల గొప్ప ఫలితం ఉంటుంది. అటువంటి భగవన్నామాన్ని ప్రస్తుతం ఇంకా అందరూ జపించాల్సిన ఆవశ్యకత ఉంది. ఎందుకంటే ధీశక్తి అంటారు దాన్ని, బ్రహ్మబలం అంటారు. బ్రహ్మతేజో బలం బలం. బ్రహ్మబలాన్ని మనం అందరము కూడా సంపాదించుకోవాలి. ఏ సమయాన ఏ ఆపదలు వస్తాయో తెలియదు. కాబట్టి మనం గమనిస్తూ ఉన్నాం కదా, అనేక ఉపద్రవాలు కనిపిస్తూ ఉన్నాయి ప్రకృతి రీత్యా మరియు అనేక విషయాల రీత్యా కూడా. అవన్నీ చెప్పలేం కదా కొన్ని. అలా అనేక ఇబ్బందులు మనం గమనిస్తూ ఉన్నాం. మనం మనము బ్రహ్మబలాన్ని అంటే ఈ దైవశక్తిని మనం ఆచరించటం వల్ల ఆ దైవశక్తి వెళ్ళి ధర్మాన్ని కాపాడేటటువంటి వాళ్లకు సహకరిస్తుంది కూడా. సహకరించి మొత్తం ప్రపంచం మొత్తం కూడా ప్రశాంతంగా ఉండేటట్లుగా చేస్తుంది ఆ బ్రహ్మబలం. కాబట్టి అటువంటి బ్రహ్మబలాన్ని మనమందరం కూడా భగవన్నామ జపం ద్వారా సంపాదిద్దాము అని చెప్పి భక్తులందరికీ తెలియజేస్తూ రేపు ఇంకొక అద్భుతమైనటువంటి శ్లోకాన్ని, జ్ఞానాన్ని తెలియజేస్తాను. మల్లికార్జున స్వామివారి అనుగ్రహంతో ఆశీస్సులు అందిస్తాను శ్రీశైల పుణ్యక్షేత్రం నుండి అని భక్తులకు తెలియజేస్తూ ఈ యొక్క విషయాన్ని మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. అందరూ కూడా వినడం ద్వారా ఆచరిస్తారు. ఆచరించడం ద్వారా సత్ఫలితాలు వాళ్ళు పొందుతారు. ఒక మంచి విషయాన్ని మనం తెలియజేయడం ద్వారా మనము అనేక సత్ఫలితాలు పొందుతాము అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం.